హలో తిండి ప్రేమికుల్లారా, నేనైతే మరో కొత్త వెరైటీ వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో అనుకుంటున్నారా? ఏంటో కాదండి, టొమాటో మెంతుకూర కర్రీ. అయితే మనం తయారయ్యే విధానం చూద్దామా? కావాల్సిన పదార్థాలు: మెంతాకు రెండు కట్టలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి, మూడు టొమాటోలు. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయనివ్వాలి. కొంచెం ఇలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి. సిమ్లో పెట్టడం మర్చిపోద్దండోయ్. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ విధంగా మగ్గిన తర్వాత టొమాటో అయితే వేసుకోవాలి. టొమాటో వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత వేసుకొని మగ్గనివ్వాలి. టొమాటోస్ అన్నీ కూడా ఈ విధంగా మెత్తగా రావాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరనైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని చిటికెడు చింతపండు వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత సరిపడా కారం వేసుకొని ఫ్లేమ్ని కొంచెం లోలో తిప్పుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. అలా కర్రీ ఉడుకుతున్నప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇంకా కొంచెం సేపు మగ్గించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే టొమాటో మెంతికూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎస్విఎల్ గారితో కూడా టేస్ట్ చేపించేద్దాం.